శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం KUMBHA RASI వారికి మే నెల 18వ తారీఖున మారబోతున్న కేతుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది అంటే, ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉన్నటువంటి కేతువు సప్తమ స్థానంలోకి మారబోతున్నాడు. ఇది సప్తమ స్థానం అన్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే, మరి జాతకుడి యొక్క వైవాహిక జీవితం, ఎఫైర్సు, పెళ్ళి, అలాగే ఉద్యోగం, అతని యొక్క వ్యాపార వ్యవహారాలు, ఇవన్నీ కూడా సప్తమ స్థానం చెప్తూ ఉంటుంది. అంటే సప్తమం అన్నది దశమాతు దశమం కాబట్టి వృత్తి స్థానం అవుతుంది. భార్యాభర్తల యొక్క సర్టిఫైడ్ అంటే మంచి వివాహ బంధానికి సంఘం ఆమోదించే విధంగా న్యాయసమ్మతంగా భార్యాభర్తలు కలిసి జీవించాలంటే సప్తమ స్థానం కూడా చాలా బలంగా ఉండాలి. ఒక విధంగా ఆధ్యాత్మిక చింతనకి, మంచి జ్ఞానానికి, విజ్ఞానానికి, బ్రహ్మచర్యానికి, ఒక నియమానికి కూడా కేతు కారణమవుతుంటాడు. సాధారణంగా ఈ కేతు జాతకంలో కేతువు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎక్కువగా వైరాగ్య జీవితాన్ని గడపడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక నోములు, పూజలు, పునస్కారాల పేరుతో ఉపవాసం ఉంటూ శరీరాన్ని బాగా శుష్కింపజేసుకొని మరి మంచి ఖరీదైనటువంటి బట్టలు కాకుండా సాధారణమైనటువంటి నారచీరలు అవి కట్టుకొని ఒక భక్తి భావం ఉట్టిపడేలాగా కనబడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు ఏమైందంటే మనకి ఈ KUMBHA RASI వారికి సప్తమ స్థానంలోకి కేతువు రావడం వల్ల ఈ విధంగా జాతకుడి యొక్క, జాతకురాలి యొక్క జీవిత భాగస్వామి ఇటువంటి వైరాగ్యానికో ఏదన్నా ఒక దీక్ష తీసుకొని ఆ దీక్షలో ఉంటూ సంసార జీవితానికి, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సంసార బంధానికి దూరంగా ఉంటూ ఏదో ఒక వంకతో ఈ సంసార జీవితాన్ని అవాయిడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే అసలు సంసారాన్నే పట్టించుకోకుండా వేరే విధంగా వాళ్ళు ఏదన్నా ఆధ్యాత్మిక రంగంలోనూ వృత్తిలో చాలా బిజీగా ఉంటూనో, కొంతమంది ఏంటంటే బాగా ఏదో ఒక రహస్య జీవితం గడుపుతూ భార్య దగ్గర ఏదో వ్రతంలో ఉన్నానో, నోములో ఉన్నానో, లేదంటే అనారోగ్యంగా ఉందని చెప్పి వేరే విధంగా వారి యొక్క సరదాలు సంతోషాలు తీర్చుకోవడానికి కూడా ఈ కేతుగ్రహం కారణమవుతుంటుంది. అంటే అది ఎక్కువ శాతం ఉండదు. కేతు సప్తంలో ఉండగా మళ్ళీ ఈ కేతు పైన కుజ దృష్టో, శని దృష్టో, ఈ శుక్రరాహులు కలిసి ఉండో ఇవన్నీ ఏర్పడినప్పుడు ఈ విధంగా ఏర్పడుతుంది. కేవలం ఎటువంటి గ్రహాల ప్రభావం లేకుండా సప్తమ స్థానంలో కేతు ఉన్నప్పుడు జాతకుడు సాధారణంగా వివాహానికి కూడా అంగీకరించడు. ఏదో బాగా పెద్దలు బలవంత పెట్టడం వల్ల వివాహానికి ఒప్పుకున్నప్పటికీ కూడా భార్యతో లేదంటే అమ్మాయి అయితే భర్తతో కొన్ని కండిషన్స్ పెట్టడం జరుగుతూ ఉంటుంది. మనం కొంతకాలం దాకా ఫిజికల్గా కలుసుకోకూడదు, మనం ఏదో ఒక ఇల్లు కట్టుకోవాలి, మన పుట్టబోయే సంతానానికి వారికి ఒక 10 కోట్లు ఇంకొకటికి 10 కోట్లు సంపాదించాలి, ఆ సంపాదించేదాకా కూడా మనం పిల్లల్ని కనకూడదు అని ఒక కండిషన్ పెట్టి, మళ్ళీ ఒకవేళ మనం కలుసుకుంటే సంతానం కలగొచ్చు కాబట్టి ఏదో విధంగా సంసార జీవితానికి దూరంగా పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇలా కొంతకాలం గడపడంతో ఈలోగా ఏమవుద్దంటే ఈ భర్త కానీ భార్య కానీ ఈ కండిషన్ పెట్టినంతో ఎంతకాలం ఎదురు చూస్తాడు. కొంతమంది విడాకులకి అప్లై చేస్తుంటారు, కొంతమంది బాగా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి జీవిత భాగస్వామి అయితే వేరే పక్కదారులు కొట్టడానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ఇది అంతరంగంగా ఎలాగ ఉంటుందంటే ఆ సప్తమ స్థానంలో భార్య అవచ్చు, భర్త అవచ్చు, ఆమె మనసులో ఏదో ఉంటుంది, ఏదో విధంగా దూరంగా పెట్టాలని ఇటువంటి కండిషన్లు పెడుతూ సాధారణంగా ఇవన్నీ కూడా వివాహం తర్వాత ఫస్ట్ నైట్లోనే జరుగుతూ ఉంటాయి. మరి కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేసి కొంతకాలం ఎదురు చూస్తుంటారు, కొంతమంది మొదటి రోజే తెగదెంపులు చేసుకోవడం వలన పెళ్ళైన 15-20 రోజులకే విడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ సప్తమ స్థానంలో ఎవరికైతే కేతు ఉంటాడో వాళ్ళు వివాహం చేసుకునే ముందు వారి యొక్క జీవిత భాగస్వామితో పెద్దవారైతే మాట్లాడవచ్చు, అన్ని కండిషన్స్ కరెక్ట్గా మాట్లాడుకోవాలి. పెళ్ళైన తర్వాత కాపురం ఇది ఇలా చేసుకోవాలి, లేదంటే సంతానం కోసం ఎటువంటి అడ్డంకులు లేకుండా ఓ సంవత్సరం లోపల సంతానం కలగాలి, ఈ విధంగా కండిషన్ పెట్టుకుని అవతల వారు ఒప్పుకుంటే చేసుకోవాలి తప్ప ఏదో అనుకుంటే మాత్రం అవతల వారికి ఏదో ఒక స్టోరీయో హిస్టరీయో బ్యాక్గ్రౌండ్ ఉండడం వల్ల, లేదా ఒక విధమైన మానసిక వ్యాధి ఉండడం వల్ల, లేదంటే ఏదన్నా ఒక అనారోగ్య సమస్యను దాచిపెట్టి పెద్దవాళ్ళు చేయడం వల్ల ఇటువంటి మోసం ద్వారా కూడా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు వారి జన్మజాతకంలో ఉంటే ఇలా జరుగుతుంది. సప్తమ స్థానంలో కేతు వచ్చినప్పుడు అప్పటిదాకా అన్యోన్యంగా ఉన్నటువంటి భార్యాభర్తలు ఏదో ఒక వ్రతమో నోమో పేరుతోనో ఈ విధంగా భార్యని లేదంటే భర్తని దూరంగా పెట్టడం, ఫిజికల్గా కలవనివ్వకపోవడం ఇలా కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వైవాహిక జీవితానికి చాలా ఆటంకంగా కలుగుతుంది సప్తమ స్థానంలో ఉన్నటువంటి కేతు. అందువల్ల కొంతవరకు గోచారరీత్యా మళ్ళా వచ్చినప్పుడు ఆల్రెడీ జాతకంలో కేతు సప్తమంలో ఉంటే కంపల్సరీగా వాళ్ళు ఈ సమయంలో సరైనటువంటి గైడెన్స్ తీసుకోవడం కానీ, సరైనటువంటి ఎవరైనా వైద్యులను ఎవరినో సంప్రదించి తగు విధంగా, అంటే ఒక విధంగా మానసిక బలహీనత అనుకోవచ్చు. ఇవన్నీ కేతు ఎప్పుడు కూడా ఇటువంటి వాటికి కూడా కలిగిస్తూ ఉంటాడు. అందువలన ఏంటంటే సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళ వైవాహిక జీవితం చక్కబడే అవకాశం ఉంటుంది. కేతుగ్రహం మనకి సంపూర్ణంగా సహకరించాలంటే మరి విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన వల్ల మనకి కేతువు సంతృప్తి చెందడం జరుగుతూ ఉంటుంది.
అందుకని కంపల్సరిగా ఈ కేతువు పెట్టినటువంటి ఇబ్బందులు నుంచి, అంటే కేతువు ఇబ్బందులే ఉంది, ఏ పని ప్రారంభించినా మధ్యలో ఆగుతుంటుంది. మనం ఒక ప్రయత్నం కోసం వెళ్తే వేరే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. విద్యార్థులకి చదువు మీద ఆసక్తి తగ్గి మిగతా విషయాల మీద ఆసక్తి వెళ్తుంది. బట్ ఏదైనా కంపల్సరిగా కేతుగ్రహం అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన, సంకటనాశన గణేష్ స్తోత్రం చదువుకోవడం, సంకష్టహర చతుర్థి రోజు కంపల్సరిగా ఉపవాసం ఉండి విధి విధానంగా మరి ఉదయం పూట ఏదన్నా గణపతి హోమం జరుగుతుంటే అందులో పాల్గొనడం, ప్రదోషవేళ సాయంకాలం అభిషేకంలో పాల్గొనడం వల్ల చక్కగా ఈ యొక్క విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహంతో కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. సింపుల్గా ఏంటంటే ఆదివారం కానీ మంగళవారం కానీ ఎండు ఖర్జూరం అన్నది ఒక 7 ఎండు ఖర్జూరాలు, అలాగే ఒక చిల్లర నాణెం 10 రూపాయలదో 20 రూపాయల నాణెం తీసుకొని మరి అలాగే ఒక 7 మంది సాధువులకి అక్కడ, అంటే సాధువులు అంటే మామూలుగా అక్కడ టెంపుల్ దగ్గర ఉన్నటువంటి ఈ కాషాయ రంగు ధరించిన వాళ్ళకి ఒక 7గురికి డొనేట్ చేయడం వల్ల మనకి కేతుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మరి మీరు ఆహారంగా తీసుకున్నా, అదే దేవాలయంలో స్వామికి ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించిన కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. అంటే పిల్లల యొక్క చదువు తరచూ ఇబ్బంది పడుతుంది, కలలో మనకి పెద్దవాళ్ళు మరణించిన వారు కలలో కనబడుతున్నారు అనుకున్నప్పుడు ఈ పిల్లులు ఉంటాయి కదా, దానికి చక్కగా పాలు అంటే నైవేద్యం అని కాదు, పిల్లలు అంటే పిల్లులకి పాలు పెట్టడం వల్ల ఈ కేతుగ్రహ దోషం పరిహారం అవుతుంటుంది. అంటే సాధారణంగా పిల్లులకి మరి ఈ ఆత్మలు అవి కనబడుతుంటాయని చెప్తూ ఉంటారు. అది శాస్త్రాల్లో చదవడం తప్ప మనకైతే తెలియదు. కానీ సో ఏదైనా మనం గమనించినప్పుడు అర్థమవుతుంటుంది. ఇంట్లో మన పెంపుడు కుక్కకి ఈ పిల్లులకి కంపల్సరిగా చనిపోయిన వారి యొక్క ఆత్మలు కనబడుతూ ఉంటాయి. ఒక విధంగా కేతువు కూడా ఆత్మ లాంటిదే కాబట్టి ఈ పిల్లులకి పాలు పోయడం వల్ల కూడా కేతుగ్రహ సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇంకా మీకు మరీ ఇబ్బందులుగా ఉంది, అసలు పిల్లవాడు ఏం మాట పట్టించుకోవట్లేదు, ఏమి కుటుంబ విషయాలు ఏమి పట్టించుకోవడం లేదు, చాలా వైరాగ్యంగా ఉన్నాడు, ఏదో పిచ్చి పట్టినట్టు దెయ్యం పట్టినట్టు తిరుగుతున్నాడు, జుత్తు అంతా పెంచుకున్నాడు, బట్టలు మార్చుకోవటం లేదు, స్నానం చేయడం లేదు అనుకున్న వాడిని ఏదైనా ఒక అంటే ఈ శ్రీశైలం తిరుపతి లాంటిలో కొన్ని ఆశ్రమాలు ఉంటాయి, ఋషుల యొక్క ఆశ్రమాలు అవి ఉంటుంటాయి. అందులో చేర్పించి కొన్నాళ్ళ పాటు అక్కడ సేవ చేసుకునే విధంగా పెట్టడం కానీ, లేదనుకుంటే కొంతగా బాగుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ 4 గంటలు లేచి పరిశుభ్రంగా దాన్ని శుభ్రం చేసి వచ్చిన భక్తులకు సేవ చేయడం ద్వారా కూడా కేతుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే మరి The best remedy అంటే బ్రహ్మముహూర్తంలో లేచి విష్ణు సహస్ర అంటే బ్రహ్మముహూర్తంలో లేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం వల్ల సమస్త దోషాలు తొలగే అవకాశం ఉంటుంది. అలాగే శివునికి రుద్రాభిషేకం చేసుకోవడం ద్వారా అంటే ఏ దైవ కార్యక్రమం చేసుకున్నా కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. అంటే కేతువు సంతృప్తి చెందితేనే మీకు మిగతా గ్రహాల యొక్క అనుకూలత అది లభించే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఒక పని చేసినప్పుడు నమ్మకంతో నిజాయితీగా శాస్త్రంలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే చేస్తేనే ఫలితం వస్తుంది. దాని తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో కూడా శక్తి కొలది అన్నారు. అంటే డబ్బులు లేనివాడు ఏదో ఒక అర లీటర్ ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయొచ్చు, కానీ బాగా కోటీశ్వరుడు కూడా అది వర్తించదు. అతని స్థాయికి తగ్గట్టుగా అతను అభిషేకం చేయించుకుంటేనే అతనికి ఆ ఫలితం వస్తుంది తప్ప అందరికీ ఒకే నియమైతే ఉండదు. బట్ కానీ పెద్దలు ఎన్ని చెప్పినా మన శక్తి కొలది ఆ పరిహారం చేసినప్పుడు, దేవుని పూజ చేసినప్పుడు ఆ ఫలితం మనకి దక్కుతుంది. కాబట్టి మరి సాధ్యమైనంత వరకు మీకు ఎంతవరకు సాధ్యమవుతుందో అంతవరకు చేయడం వల్ల మనకి ఈ గ్రహశాంతి జరిగి అనుకున్న ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.